Jr NTR నటించినటువంటి devara చిత్రం వచ్చేసి ఇప్పటికీ 8 రోజులు కంప్లీట్ అయిపోయి 9వ రోజు కూడా రన్నింగ్ నడుస్తూ ఉంది ఈరోజు. అయితే ఈ యొక్క చిత్రం యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినటువంటి విధానము అయితే ఇప్పటి వరకు ఏ ఏరియాలో బ్రేక్ ఈవెన్ అయ్యింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు టోటల్ నైజాం ప్లస్ మరియు ఏపీ మొత్తం కలిపి ఈ యొక్క చిత్రం వచ్చేసి 113 కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగింది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క చిత్రం సాధించినటువంటి కలెక్షన్లు మనం గమనిస్తే మటుకు వైజాగ్లో వచ్చేసి 12.5 కోట్ల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది. అయితే ఇప్పటి వరకు సాధించినటువంటి కలెక్షన్లు గమనిస్తే మటుకు దాదాపుగా ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక నైజాం ఏరియాలో దాదాపు ఈ యొక్క చిత్రము 45 కోట్ల జరిగితే ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ యొక్క చిత్రం కూడా అటు ఇటు 1 కోటి రూపాయలు వస్తే మటుకు ఇక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇక ఈస్ట్లో వచ్చేసి 8 కోట్ల మేర జరిగితే ఈ యొక్క బిజినెస్ అయితే ఇక్కడ కూడా బ్రేక్ ఈవెన్కి కొంచెం దూరంలో ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక గుంటూరు, నెల్లూరు, సీడేడు ఈ యొక్క పరిసర ప్రాంతాలలో కూడా బ్రేక్ ఈవెన్కి కేవలము 5 లక్షలు లేదా 2 లక్షలు వస్తే మనకు ఈ ఏరియాలో కూడా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందులో ఈ రోజు వీకెండ్ కావడం, అదేవిధంగా రేపు సండే అడ్వాంటేజ్ తీసుకుని కూడా కంపల్సరీగా ఈ యొక్క చిత్రము ఏపీ మరియు తెలంగాణలో వచ్చేసి కేవలము ఈ 2 రోజుల్లో లేదా ఇప్పటికే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అనుకుంటే బ్రేక్ ఈవెన్ అయ్యింది అనేది మనకు స్పష్టంగా చెబుతున్నారు. అయితే పర్టికులర్గా మార్కింగ్ తెలియదు, కంపల్సరీగా ఈ రోజు లేదా రేపు కంపల్సరీగా బ్రేక్ ఈవెన్ అయిపోయి 120 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మరియు ఏపీ మరియు తెలంగాణలో ఈ యొక్క devara చిత్రము సాధించినటువంటి కలెక్షన్లపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి.